హలో అండి, సింపుల్గా టేస్టీగా 5-6 రోజులైనా నిల్వ ఉండే కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూడండి. స్టవ్ పైన కడాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకొని కొంచెం మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని కారానికి సరిపడా ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు కూడా వేసేసి ఇంకొక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక 10-15 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే చింతపండు కూడా వేసుకోవాలి.
ఆ.
వెల్లుల్లి రెమ్మలు కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి మంచిగా క్లీన్ చేసేసుకొని వేసుకొని కొంచెం లైట్గా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించేసుకొని ఆ తర్వాత పసుపు కూడా వేసి ఒక 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లార్చుకోవాలి.
రాలే రాలే. మా ఆయన డీమార్ట్ పోదాం రమ్మని.
స్టవ్ ఆపే ముందు ఉప్పు కూడా వేసేసుకొని చల్లార్చుకుంటే మనకి ఉప్పు ముక్కలకి మంచిగా పడుతుంది. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకొని మంచిగా బరకగా పట్టేసుకోవాలి. అలాగే కాస్తన్ని వేడి నీళ్ళు పోసుకుంటే మనకు 5-6 రోజులు ఉంటుంది. అంతే, పచ్చడి అయితే రెడీ.